మంత్రాలయం నియోజకవర్గం మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్ వంట ఏజెన్సీ నియామకం కోసం టీడీపీ ఇరు వర్గాల మధ్య ఘర్షణలో గాయపడిన తిక్కారెడ్డి అనుచరుడు విజయరామరెడ్డిపై టీడీపీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి తమ్ముడైన రామకృష్ణారెడ్డి దాడి చేశాడు. మీడియా కోఆర్డినేటర్ విజయరామరెడ్డి మాట్లాడుతూ ఆయన ఫిర్యాదు మేరకు టీడీపీ నేత రామకృష్ణారెడ్డితో పాటు వారి అనుచరులపై కేసు నమోదైనట్లు తెలిపారు. పాలకుర్తి తిక్కారెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్తామని వారు తెలిపారు. తమ గొడవకు కారణం ఎంఈఓ రాగన్నపై చర్యలు తీసుకోవాలని మీడియా కోఆర్డినేటర్ విజయరామరెడ్డి కోరారు. లేని పక్షంలో కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
వాళ్ళే వచ్చి తీసుకుంటారు, రెండు రెండు రోజులు టైం ఇవ్వాలని కోరడం జరిగింది. దాని తర్వాత నేరుగా హై స్కూల్ దగ్గరికి వెళ్ళి ప్రిన్సిపాల్తో మాట్లాడి మా కార్య టీడీపీ కార్యకర్తలు కూడా వండుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, మిడ్ డే మీల్స్ రెండు రోజులు అవకాశం ఇవ్వండి, మేము కూర్చొని చర్చించుకొని మాట్లాడుకొని సమస్య పరిష్కరించుకుంటామని చెప్పి వాళ్ళని అడగడం జరిగింది. దాని తర్వాత వాళ్ళని అడిగి బయటకు వచ్చే సమయంలో మాధవ్ సంబంధించిన రౌడీ షీటర్ అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు, ఆయన వచ్చేసి రాఘవేంద్ర టీడీపీ అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి గారి తమ్ముడు రౌడీ షీటర్ అయినటువంటి రామకృష్ణారెడ్డి మా పైన వచ్చి దాడి చేయడం జరిగింది. నేను కనీసం అక్కడ ఏం చెప్తున్నా వినకోకుండా మీరు కూర్చొని మాట్లాడుకుని సమస్య పరిష్కరించుకోండి, ఇది చిన్న విషయాన్ని పెద్దగా ఎందుకు చేస్తున్నారు, మండల అధ్యక్షుడైన పన్నగ స్వామి గారితో మాట్లాడి మీరు కూర్చొని మాట్లాడి సమస్య పరిష్కరించుకోండి అని చెప్పినా కూడా వినకోకుండా నేను గొడవ కాకూడదని అక్కడికి వెళ్ళాను. వెళ్ళి సరి చేయాలని వెళ్ళినప్పటికీ వీళ్ళు ఏం వినకోకుండా ఒక యాభై అరవై మంది వచ్చి మూకుముడిగా దాడి చేయడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళపైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఇది ఇప్పుడు ఇన్ఛార్జ్ వచ్చామని చెప్పుకుంటూ తిరుగుతున్నారు, కానీ సరే ఇన్ఛార్జ్ వచ్చిందో లేదో కూడా ఈ తర్వాత పక్కన పెడితే ఎంఈఓ సార్ కూడా అటు వాళ్ళకు సపోర్ట్ చేస్తే ఇటు మాకు సపోర్ట్ చేస్తే ఈ గొడవకంతా కారణం ఎంఈఓ గారు. ఎంఈఓ గారి పైన కూడా ఎంఈఓ రాగన్న గారి పైన కూడా శాఖపరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని కోరుతాము. కంపల్సరీ రాగన్న గారిని సస్పెండ్ చేయాలి. ఈ గొడవకు అందరికీ ముఖ్య కారణం వచ్చేసి ఎంఈఓ రాగన్న గారే. మేము ఇక్కడ కార్యకర్తలు గొడవ పడుతున్నారు, ఎవరికి ఏజెన్సీ కూడా ఇవ్వకని మేము చెప్పినప్పటికీ కూడా నేను ఒక అడ్వకేట్గా మధ్య మధ్యవర్తిగా నేను వెళ్ళాను. నేను నా వృత్తిపరంగా నేను అడ్వకేట్ అని వాళ్ళకు చెప్పాను, గొడవ కాకుండా సమస్య పరిష్కరించుకుంటాం నిదానంగా చెప్పినా రాగన్న వినకోకుండా వాళ్ళ రాఘవేంద్ర రెడ్డి గారి మనుషులకు ఇవ్వడం జరిగింది. ఇవ్వడం ఇవ్వడంతో ఈ గొడవలన్నీ స్టార్ట్ అయినాయి. కాబట్టి ఖచ్చితంగా ఎంఈఓ గారి పైన చర్యలు తీసుకోవాలి. రామకృష్ణారెడ్డి పైన కూడా పార్టీ ఆఫీస్కి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నాను.